వెల్కమ్ టు అనంతగిరి న్యూస్ వికారాబాద్ ఉమ్మడి రంగారెడ్డి జిల్లాల్లో అన్ని రంగాల్లో అభివృద్ధి కృషి చేస్తానని తెలంగాణ శాసనసభ సభాపతి గెడ్డం ప్రసాద్ కుమార్ తెలిపారు గురువారం మద్గుల్ చిట్టంపల్లి డిపిఆర్సీ సి భవన్లో జిల్లా పరిషత్ సర్వసభ్య సమావేశం జెడ్పీ చైర్పర్సన్ సునీత మహేందర్ రెడ్డి అధ్యక్షతన నిర్వహించారు సమావేశానికి తెలంగాణ శాసనసభ సభాపతి ముఖ్య అతిథిగా వచ్చేశారు ఈ సందర్భంగా సభాపతి మాట్లాడుతూ రాష్ట్ర ముఖ్యమంత్రి సభాపతి జిల్లా వాసులు కావడంతో ప్రజలు ఎన్నో ఆశలతో ఎదురుచూస్తున్నారని ప్రజల అవసరాలను తమ దృష్టికి తీసుకువస్తే అభివృద్ధి దశకు వెళ్తామన్నారు ప్రజల అవసరాలు జిల్లా అభివృద్ధికి అధికారుల పాత్ర ఎంతో ముఖ్యమని అధికారులు అలసలతో ఉండకుండా సమన్వయంతో పనిచేసి చేయాలి అని ఆయన సూచించారు గత ప్రభుత్వంలో స్థానిక సంస్థల్లో మన ఊరు మనబడి కార్యక్రమంలో చేపట్టిన పనులకు చెల్లింపులు చేయకపోవడంతో ఇబ్బంది పడుతున్న సర్పంచ్లు కాంట్రాక్టర్లు కష్టాలను తీర్చేందుకు కృషి చేస్తానని సభాపతి హామీ ఇచ్చారు ఎన్ని విధులను ఖర్చైనప్పటికీ విద్య వైద్య రంగాలకు ప్రాముఖ్యత కల్పించాలి అని ఆయన అధికారులకు సూచించారు జిల్లా పరిషత్ మెంబర్స్ కానీ సర్పంచ్లు కానీ పనులు లేక డబ్బు లేక చేసిన పని డబ్బులు లేక చాలా అవసరం పడుతున్న సంగతి మేము కళ్ళ దృష్టి ఎందుకంటే ఇక్కడ కూతున్న ముగ్గురం కూడా పబ్లిక్ లబ్ పెట్టము మేర కూడా ఇరవై నాలుగు గంటలు పబ్లిక్ లబ్ట్టాలని అవి కూడా మరి మేము అందరం కష్టాలు చూస్తున్నాం కాబట్టి ఏ పార్టీలకు సంబంధం లేకుండా ఏ పార్టీ అయినా బాగా పర్వాలేదు మరి వారు ఎక్కడెక్కడ పనులు చేసి చాలా కష్టాలు ఉన్నారో వాళ్ళందరినీ తీసుకొని వాళ్ళకు ప్రభుత్వం నుంచి డబ్బులు ఇచ్చే కార్యక్రమం తప్పకుండా చేస్తామని చెప్పేసి తెలియజేసుకుంటూ ముఖ్యంగా అధికారులకు కనిపించిన ఇది ఒక స్పీకరు మరి ముఖ్యమంత్రిగా ఉన్న జిల్లా కాబట్టి మీరు అలసటగా ఉండకుండా సమన్వయంతో పనిచేసుకుంటూ మీరు ముంగలికి పోతే మాకు కూడా డబ్బు తీసుకురావాలి అభివృద్ధి చేయాలని ఆలోచన పెద్ద ఎత్తున ఉంటుంది కాబట్టి మీకు నా రిక్వెస్ట్ ఒకటే అధికారులకు మంచి మంచి ఆఫీసర్స్ ఉన్నారు ఎవరు తక్కువ లేరు మరి ఆ జిల్లా అధికారి కూడా చాలా యాక్టివ్ ఆయన లేని ఆయన నేను మరి అదేవిధంగా రాహుల్ శర్మ గారు కూడా అదేవిధంగా మరి వారి ఆధ్వర్యన మీరందరూ ఎప్పటికప్పుడు మీ దగ్గర ఏ లో ఏ డిపార్ట్మెంట్కు సంబంధించిన ఆ డిపార్ట్మెంట్ హెడ్స్ మీరు ప్రజా దీనిలో ఎక్కడెక్కడ ప్రజలకు అవసరం ఉన్న సబ్జెక్ట్ ఉంటుందో దాన్ని తప్పకుండా మా దృష్టికి తెచ్చే ప్రయత్నం చేయండి మిగతాది మేము తీసుకువచ్చి మీ చేతులలో పెట్టి మిగతా అభివృద్ధి చేయించే కార్యక్రమం తప్పకుండా ఉంటుంది నా రిక్వెస్ట్ ఒకటి మీరు అల్లసట్టగా ఉండకండి పెద్ద ఆలోచన ఉన్నది ఈ వికారాబాద్ జిల్లా ప్రాంత ప్రజలకు కానీ రంగారెడ్డి జిల్లా పాత రంగారెడ్డి జిల్లా ప్రాంత ప్రజలకు కానీ ముఖ్యమంత్రి ఉన్నాడు స్పీకర్ ఉన్నాడు పెద్ద ఎత్తున పాత ముఖ్యమంత్రులు ఎట్లయితే అభివృద్ధి చేస్తున్నారో ఆ విధంగా అభివృద్ధి అవుతుందనే ఆలోచన ఉన్నది కాబట్టి మీరు ప్రయత్నం చేస్తేనే అది సాధ్యమవుతుంది లేకపోతే సాధ్యం కాదు కాబట్టి అందుకే మీ గొప్పగా ఉన్నారని చెప్పేసి మీతో కూడా రిక్వెస్ట్ చేసుకుంటూ మరి ముఖ్యంగా ఎవరైతే అతను దాని డిజైన్ మార్చేసి దాన్ని తీసుకుపోయి సరిశీలన చేసి శ్రీశైలం తీసుకుని వస్తా అని చెప్తే మన ప్రాంతానికి వచ్చే పరిస్థితి లేదు కాబట్టి ఈ రెండు ప్రాజెక్టులు కూడా ఇది సంబంధించిన జిల్లా కాబట్టి ముఖ్యమంత్రి గారికి స్పీకర్ మరి అదేవిధంగా శాసనసభ్యులు శ్రీ డాక్టర్ రామ్మోహన్ రెడ్డి గారు కానీ మనం ఉన్నారు కాబట్టి నలుగురం ఈ ప్రాంతానికి చెందిన వాళ్ళు తప్పకుండా ఈ రెండు ప్రాజెక్టులు ఏవైతే మనకు రాకుండా చేసిన రెండు ప్రాజెక్టులు ఏవైతున్నాయో అవి తప్పకుండా మళ్ళీ ఈ ప్రాంతానికి ఆ రెండు ప్రాజెక్టులు తాగునీరు సాగు తీసుకొచ్చే ప్రయత్నం మాత్రం చేస్తామని చెప్పేసి మీ అందరికీ వాగ్దాన్ని చేసి అదేవిధంగా పెద్ద ఎత్తున అభివృద్ధి కావాలంటే టూరిజం అభివృద్ధి కావాలి టూరిజం అభివృద్ధి కావాలంటే మన దగ్గర చాలా వనరులు ఉన్నాయి జిల్లా పరిషత్ చైర్మన్ శ్రీమతి సునీత మహేందర్ రెడ్డి గారు చెప్పినట్లు అప్పుడంతా హడావుడి యొక్క పని తక్కువ నడిచినప్పుడు అప్పుడు ఆ రోజుల మంత్రులు వచ్చి అనంతగిరి గుట్ట మీద ఎందుకు చేస్తాం అట్లా ఇట్లా నాగోదా కూతులు పెట్టారని అంతా ఒక చెప్పండి నేను మంత్రి ఉన్నప్పుడే రెండు వందల ఇరవై ఐదు కోట్లు టూరిజం అభివృద్ధి చేయాలనే ఉద్దేశంతో అనంతగిరి హిల్స్లో ఇరవై ఐదు కోట్లు సాక్షన్ ఆ రోజులు ఉన్న మా మా మంత్రి మాజీ మంత్రి రామనారాయణ రెడ్డి గారు వారు ఉంటే వారి దగ్గర తీసుకొని వచ్చిన తీసుకొని వచ్చి ఆ హరిత కానీ కళ్యాణ మండపం కానీ కట్టడం జరిగింది మరి రెండు వందల కోట్లు పెండింగ్ ఉన్నాయి గత పాలకులు ఏం చేయలేకపోయేదాన్ని మరి అదేవిధంగా అనంతగిరి హీల్స్ను పెద్ద ఎత్తున టూరిజం స్పాటుగా ఈ కొద్ది సమాజానికి ఆ రెండు వందల కోట్లు తీసుకొచ్చే ప్రయత్నం చేసి ఈ కోట్లు వేస్తామని చెప్పేసి చాలా పెద్ద ఎత్తున టూరిజం స్పాట్గా చేయాలని ఉంది అట్లనే మా దగ్గర మంచి ప్రాజెక్టు ఉన్నాయి ఒకటి కోటపల్లి ప్రాజెక్టు కానీ ఒకటి జుట్టుపల్లి ప్రాజెక్టు కానీ మరి అదేవిధంగా సర్గంపల్లి ప్రాజెక్టు కానీ లక్నపూర్ ప్రాజెక్టు కానీ నందిగామ ప్రాజెక్టు కానీ కొంచెట్పల్లి ప్రాజెక్టు కానీ ఇట్లా చాలా మంచి మంచి ప్రాజెక్టులు ఉన్నాయి మరి ఆ ప్రాజెక్ట్ ప్రాజెక్టులను కూడా అభివృద్ధి చేయాలనే ఉద్దేశంతో మొట్టమొదటిగా కోటపల్లి ప్రాజెక్టును వంద ముప్పై ఐదు కోట్లని ఎస్టిమేట్స్ పంపించి దాన్ని దాని డబ్బు తీసుకొని వచ్చి ఎప్పుడైతే ప్రాజెక్టులు అభివృద్ధి చెందుతుందో అక్కడ టూరిస్టులకి పోయి బోట్లు కానీ లేకుంటే ఇంకా వేరే కార్యక్రమాలు చేసుకుంటూ మరి ఈ టూరిస్టులు కూడా ఎక్కువ మొత్తానికి రానికే అవకాశం ఉంటుంది మీకు తెలుసు కుట్పల్లి ప్రాజెక్ట్ అయిన తర్వాతనే నెల కోర్టు తెలిసిన తర్వాతనే మనకు హైదరాబాద్ నుంచి కావడం జరిగింది అలాగే గౌరవ స్పీకర్ శాసన సభ్యులకు గౌరవ కలెక్టర్ గారు స్పీకర్ గారిని సన్మానిస్తున్నారు అలాగే चेतेरो बाट चार केना